Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభములండి. ఈరోజు బైబిల్ ధ్యానములో సామెతలు పద్నాలుగో అధ్యాయం పదకొండో వచనం నుంచి పదిహేనో వచనం వరకు మనం నేర్చుకుందాం. భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. ఒకని ఎదుట సరైనదిగా కనబడును మార్గము కలదు, అయితే తుదకు అది మరణముకు త్రోవ తీయును. ఒకడు నవ్వుచుండినను హృదయమున దుఃఖముండు వచ్చును. సంతోషము తుదకు వ్యసనమగును. భక్తి విడిచిన వాని మార్గములు వానికే వెక్కసమగును. మంచి వాని స్వభావము వానికే సంతోషమిచ్చును. జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును. వివేకి అయినవాడు తన నడతలను బాగుగా కనిపెట్టును. ఈ యొక్క వచనములు ఏమని తెలియచేస్తున్నాయంటే, ఒకరికి మార్గం అది మంచిగా కనపడదంట, తుదుకు అది దుఃఖమేనంట, త్రోవ తప్పిపోవునంట. అర్థమైందా పిల్లలు? God bless you all of you. God bless you.